YCP హయాం నాటి మద్యం కుంభకోణం కేసులో ప్రాథమిక సాక్ష్యాలు అనేకం ఉన్నాయని, కళ్లు మూసుకుని ఉండలేమని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్లు కొట్టేసిన సర్వోన్నత న్యాయస్థానం ఈ దశలో బెయిల్ ఇస్తే విచారణ అధికారి చేతులు కట్టేసినట్లవుతుందని అభిప్రాయపడింది. ఈ కేసులో ఇంకా ఈడీ రంగంలోకి దిగలేదా అని సుప్రీం ఆరా తీసింది.
జగన్ హయాం నాటి మద్యం కుంభకోణం కేసులో ముందస్తు బెయిల్ ఆశించి హైకోర్టులో భంగపడిన మాజీ సీఎం జగన్ ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి, నాటి సీఎంఓ కార్యదర్శి ధనంజయ రెడ్డికి సుప్రీంకోర్టులోనూ ఎదురుదెబ్బే తగిలింది. హైకోర్టు నిర్ణయాన్ని సవాల్ చేస్తూ వారిద్దరూ దాఖలు చేసిన ముందస్తు పిటిషన్లను సుప్రీంకోర్టు కొట్టేసింది. మద్యం కేసు దర్యాప్తు ప్రస్తుతం కీలక దశలో ఉన్నందువల్ల వారిద్దరికీ ముందస్తు బెయిల్ ఇవ్వడం కుదరదని స్పష్టం చేసింది. ముందస్తు బెయిల్ ఇస్తే విచారణాధికారి చేతులు కట్టేసినట్లవుతుందంటూ ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. నిందితులు రెగ్యులర్ బెయిల్ పిటిషన్ వేస్తే మెరిట్స్ ప్రకారం నిబంధనలకు అనుగుణంగా హైకోర్టు, ట్రయల్ కోర్టులే నిర్ణయం తీసుకోవాలని ఆదేశించింది. దర్యాప్తులో జాగ్రత్తలు తీసుకోవాలని, ఎలాంటి థర్డ్ డిగ్రీ చర్యలు ఉండకూడదని దర్యాప్తు సంస్థలకు సూచించింది. నిందితులకు ముందస్తు బెయిల్ ఇవ్వొద్దంటూ దాఖలు చేసిన కౌంటర్ అఫిడవిట్లో ప్రభుత్వం కీలకాంశాలు ప్రస్తావించింది. కేసు దర్యాప్తు మొదలుపెట్టినప్పుడు అవినీతి నిరోధక చట్టం లేదని, దర్యాప్తు లోతుల్లోకి వెళ్లే కొద్దీ విస్తుపోయే విషయాలు వెలుగులోకి వస్తున్నాయని వివరించింది. ప్రభుత్వం వేసిన కౌంటర్లోని అంశాలను కూలంకషంగా పరిశీలించిన ధర్మాసనం మూడు వేల కోట్ల కుంభకోణానికి సంబంధించిన ఈ కేసును పూర్తిగా దర్యాప్తు జరపాల్సి ఉందని అభిప్రాయపడింది. ఈ కేసుకు సంబంధించి కాంపిటేటివ్ కమిషన్ ఇచ్చిన ఆదేశాల్లో ఏమీ లేదని నిందితులు చెబుతున్నప్పటికీ కుట్ర కోణానికి గల ప్రాథమిక ఆధారాలన్నీ కనిపిస్తున్నాయని స్పష్టం చేసింది. కేసులో రాజకీయ కక్ష సాధింపు మాత్రమే ఉందని చెప్పలేమని, దర్యాప్తునకు కావలసిన అన్ని విషయాలు ఉన్నాయని పేర్కొంది. అనేక ప్రాథమిక సాక్ష్యాలుంటే కళ్లు మూసుకుని ఎలా ఉండగలమని ప్రశ్నించింది. ఈ కేసులో ఇంకా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలోకి దిగలేదా అని జస్టిస్ పార్దీవాల్ ఆరా తీయగా ఇప్పటికే ఎఫ్ఐఆర్ నమోదు చేసి సిట్ సేకరించిన సాక్ష్యాలను అడిగిందని ప్రభుత్వం తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా తెలిపారు.